రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా. ఆహుం.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా మేనగోళ్ళు అంజలి పెళ్ళి అని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాం కదా. ఇంకా అందులో భాగంగా లగ్నాలు పెట్టుకున్న తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు మొట్టమొదటి చేసే పని పసుపు కొట్టడము. ముత్తైదువులను పిలిచి పసుపు కొట్టడంతో మొదలు పెడతారనమాట పెళ్లి పని అనేది. ఇంక ఈరోజు అంజలి పెళ్లి పనుల్లో శుభకరంగా మంగళకరంగా పసుపు కొట్టడంతో మొదలుపెట్టి ఇంకా వడియాలు కూడా పెట్టేశారనమాట. అదే రోజు మా ఇళ్లల్లో పద్ధతుల ప్రకారం ఎలా చేస్తామో అలాగే సరదా సరదా సంభాషణలతో ఉంటుంది. రండి మరి ఇంక అంజలి వాళ్ళ ఇంటికి వెళ్దాము.
సరే బాయ్. అన్నం తినండి మీరు.
బాగొట్టు.
బాగా కొట్టమంటావా? అడే కేజీలు కొద్ది కాదు, పద్ధతి కోసం కొట్టే పసుపు.
ఆహా. అందుకేనా ఎల్లో శారీ కట్టుకున్నావు?
ఓహో, అట్టనే ఊహించుకొని కట్టుకోవాలా? చేతికి ఏది దొరికితే అది గబుక్కుని కట్టుకున్నా.
ఆహా.
సరే
ఓకే మరి, బాయ్. వచ్చేటప్పుడు శారీ తీసుకురా.
ఏమన్నా కుదురుద్దా? ఆ శారీ తెత్తాలి కానీ సుభాషిణి దగ్గరికి వస్తావా అన్న? నువ్వు రమ్మంటే చీర సెలెక్ట్ చేయటం.
ఎందుకు? అంజలికా? బాయ్.
బాయ్ అమ్మా, బాయ్.
ఏడి పిల్ల ఇది? ఓ పిల్లడు అన్నయ్య, మల్లేశ్వర కొట్టుడే కాదు, మల్లేశ్వరకు కొట్టుడేమో కానీ ఎవరు ఫోటో తెస్తారు దీన్ని?
ఒకళ్ళు వేసాక ఒకళ్ళు రెండేస్తారు. అది పూలే రాతని అందులో.
ఇంక నేను వచ్చేసరికి అయితే మొదలు పెట్టేశారు పసుపు కొట్టడం. రోలేమో మరీ చిన్నదైపోయింది. ఇంక ఇప్పుడు ఈ రోళ్ళు రోకళ్ళు ఎవరు వాడుతున్నారు చెప్పండి. ఇంక ఇంట్లో ఉన్న చిన్న రోలు పెట్టారు. రోకలేమో ఒకటే దొరికిందంట, ఒకటేమో రోకల బండ.
సమానమైన రోకళ్ళు అయితే బాగుండి. లేవా ఇక్కడ? ఎక్కడ దొరకలేదేమో.
ఇంక మీ ఏరియాలో మీ ఇళ్లల్లో ఇలాగే పెళ్లి పనులు అంటే పసుపు కొట్టడంతో మొదలు పెడతారా, ఇంకేమైనా తేడాగా ఉంటాయా పద్ధతులు అన్నది కమెంట్ చేయండి.
ఎగరాలి పసుపు కొమ్ములు.
ఓళ్ళు కాదు.
ఏ అక్క మొక్క కస్తూరక్క, ఏ ఒక రెండు మొక్కలు
చిన్నగా వేయమ్మ, చిన్నగా.
ఎగరాల.
కింద పడుతుంది.
వద్దులే అలా.
వేయటానికి కింద కొంచెం సన్నంగా.
అమ్మమ్మ రామ్మమ్మ పసుపు రాస్తా.
ఎత్తకూడదా?
అదేమో బాగా చిన్న రోల్ అయిపోయింది, దంచాత అవ్వట్లేదు. ఇంక ఏదో దంచాను అన్న పేరుకి నేను కూడా 4 పోట్లు అయితే వేశాను. ఇందాక విన్నారా, చదివేస్తే ఉన్న తెలివిపోయింది అంటారు కొంతమందిని. ఎందుకు అలా అంటారంటేనంట, చదువుకోకముందు కాకరకాయ అనేవాడు చదువుకున్న తర్వాత కేకరకాయ అంటాడంట. అలాగే అవి పసుపు గొమ్ములని తెలిసినా కూడా నేను కూడా అక్క 4 కొమ్ములు వెయ్యక్క అని చెప్పాల్సింది పోయింది, 4 ముక్కలు వెయ్యక్క అని చెబుతున్నాను. మనకి అలవాట్లు పోతూ ఉంటే అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. నా వంతు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ అంజలి అందరికి పసుపు రాసేస్తుంటే నేను కూడా వెళ్ళి రాయించుకుంటున్నాను. మనకు పాతకాలం నుంచి ఈ పెళ్లి పనులు మొదలు పెట్టడం అంటే పసుపు కొట్టడంతో మొదలవుతుంది. ఇది శుభకరం, మంగళకరం. అంతేకాకుండా ఈ పసుపునే మనకి గౌరమ్మం చేయటం దగ్గర నుంచి వంటల్లోకి, తలంబ్రాల బియ్యంలోకి, అలాగే ఆడపిల్లకి అత్తవారింటికి వెళ్తుంటే యార్నాలని, సారని వీటన్నిటికి కూడా కేజీల కొద్దీ పసుపు గొమ్మలు దంచి పసుపు చేసి పంపించేవాళ్ళు. మరి ఇప్పుడు పూర్వం నుంచి మన ఆచారం ఇది కాబట్టి, ఇంకా పెద్దవాళ్ళందరూ చేసిన పని కాబట్టి ఇంకా ఆ పనిని మర్చిపోకుండా ఒక పావు కేజీ పసుపు గుమ్మలు తెచ్చి శుభసూచకంగా పసుపుని దంచటమే తప్పించి ముందు చెప్పినవన్నీ చేయటానికైతే చాలదు ఈ పసుపు. ఇంకా అంత కాకపోతే గౌరమ్మని చేయటానికి, అలాగే తలంబ్రాల బియ్యంలోకి, వంటల్లోకి సరిపోతుంది. ఇంక చుట్టుపక్కల ముత్తైదువులను పిలుస్తారు కదా, వచ్చిన వాళ్ళందరూ ఇలా దంచుతారనమాట పసుపుని. ఇంక ఇప్పుడు పెళ్లి కూతురు కూడా వచ్చింది దంచటానికి. ఇంకా అంజలిని మా మేనకోళ్ళు అని చెప్తున్నాను కదా, చాలా వీడియోస్లో నేను ఒక్కదాన్నే అని చెప్పాను. మీకు డౌట్ రావచ్చు, మరి సొంత మేనగాళ్ళు ఉంటే ఎందుకు సావిత్రి గారు ఎప్పుడూ చెప్పలేదు అని. తను నాకు సొంత తోడబుట్టిన అన్న కూతురో తమ్ముడు కూతురో కాదు, ఇంకా మేనగోడలు వరుస అవుతుంది. వాళ్ళ నాన్న నాకు అన్నయ్య అవుతాడు. మంచిగా ఉంటాము. విడదీసి ఎందుకు చెప్పాలి చెప్పండి, సొంత మేనగోడల్లాగే అనిపిస్తుంది. అందుకే అలా చెప్తానన్నమాట. మళ్ళీ మీరు అడిగే వరకు చెప్పకుండా ఎందుకు ఉండటం అని చెప్పేస్తున్నాను ఇక్కడ. ఇంకా అంజలి అయితే పసుపు దంచేస్తుంది ఇక్కడ.
ఒకళ్ళు చేశాక ఒకళ్ళు అది
ఇది ఆడుకున్నట్టుంది.
అంతే మరి.
ఇంక నేను వచ్చేసరికి పసుపు దంచటం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంక చూశారు కదా రోలుకి అది చక్కగా ఎంత బాగా అలంకరిస్తారో.
అలగాలి అంజలి, పసుపు మెత్తగా అయిపోవాలి. జల్లెడ పట్టుకోవటమే ఇక నెక్స్ట్.
అది శుభ్రంగా 10 రొట్లు
ఎట్లా వచ్చి వస్తా?
నేను ఆటోకి వచ్చా.
ఎవరిది ఫోను? ఇదేనా?
చిండిపోద్ది మొత్తం.
నిలువు.
ఇంక ఇలా పసుపు కొట్టడానికి ముందు కూడా రోలు శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు అవి పెడతారు. ఇంకా దంచే రోకళ్ళకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులు అవి పెడతారనమాట. తాంబూలం పెట్టి ఇంకా పసుపు దంచడం స్టార్ట్ చేస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా దంచుతున్నారు. ఇంకా నేనైతే లోపల ఏం చేస్తుందో వదిన చూద్దామని లోపలికి వచ్చాను.
వడియాలకా గౌరమ్మని.
ఇంక ఇక్కడ అంజలి వాళ్ళ నాన్న ఫోటో ఉంది చూడండి, ఈ అన్నయ్య అనమాట అంజలి వాళ్ళ నాన్న. ఇంకా పక్కన ఫోటో ఉంది కదా, ఆ ఫోటోనేమో వదిన వాళ్ళ అమ్మ. ఇంక ఇక్కడ వడియాలు పెట్టేటప్పుడు మధ్యలో గౌరమ్మని పెడతారనమాట. ఇంకా గౌరమ్మని చేసి బొట్లు అవి పెడుతుంది మల్లేశ్వరి.
నీకు పెట్టలేదమ్మా వడియాలయ్యి?
ఏంటి వదినా? పెట్టాం వదినా, పెట్టాం.
మౌని పెట్టి వీడియో తీరా.
ఇంక ఇక్కడ వదిన అయితే ఇంకా వడియాలకు పెట్టడానికి కూడా పిండి రుబ్బేసింది. ఇంకా ఒకప్పుడైతే ఇవి కూడా కేజీల కొద్దీ మినపప్పులు పోసి పెట్టేవాళ్ళు మినప వడియాలు. ఇంకా వాటిని బంతుల మీద విడిగా వేయించి పెట్టేవాళ్ళు. అలాగే వడియాలు పులుసు కూడా వేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఇది కూడా ఒక ఆచారంగానే నడుస్తుంది వడియాలు పెట్టడం అనేది. ఇలా వచ్చి ముత్తైదులంతా పసుపు దంచిన తర్వాత అందరికీ కూడా బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకు పసుపు అది రాసి ఇంకా తాంబూలం ఇస్తారు. ఇంకా వడియాలు పెట్టే పని ఉంది కదా, ఇంకా అందుకోసమని ఇంక ఇప్పుడు తాంబూలం అయితే ఇవ్వట్లేదు. ఇంక ఇక్కడ మీరు చూస్తుంది అయితే వదిన వాళ్ళ ఇంట్లో దేవుడి గది అనమాట. ఇలా ఇంట్లో గదిలాగా ఉంటే బాగుంటుంది కదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా. మాకు అలా గదిలాగా లేదండి, నాకు అప్పుడప్పుడు అదే అనిపిస్తుంది లోటులాగా.
పెట్టుకున్నా అమ్మా.
ఇంక అందరూ కూడా ఒకేసారి రారు కదా, ఇంకా వచ్చిన వాళ్ళందరూ దంచడానికి కొన్ని పసుపు కొమ్ములు ఉంచుతారు. ఇంకా అదే దంచుతున్నారనమాట ఇక్కడ.
యార్నాలప్పుడు ఈ పసుపే పంపిస్తానంటావు. ఎట్ట దంచిన
ఇదివరకు కొట్టి పంపించారు, ఇప్పుడు కొట్టలా. ఇదివరకు కొట్టి పంపించేవాళ్ళు.
కేజీ ప్యాకెట్ అయితే సరిపోద్దమ్మా.
అదే.
ఇంక ఇక్కడ మా వదినేమో వచ్చిన వాళ్ళందరూ కలిసి ఒక ఫోటో తీయించుకోండి అమ్మాయి రోకళ్ళు పట్టుకోనని చెప్తుంది నవ్వుతూ.
పైకి ఎత్తండి రాహుల్ కొద్దిగా అందరు కలిసి.
పట్టేదా?
ఓకే.
ఫోటోగ్రాఫర్ కన్నా మీ షాట్లు ఎక్కువ.
వీడియో పెట్టింది అత్త చూడు.
ఇంకా అంజలి ఏమో నవ్వుతుందన్నమాట వదిన్ని. ఓ అమ్మ నువ్వేం చెప్తున్నావు, అసలు ఫోటోగ్రఫీ వాళ్ళకన్నా ఎక్కువ చెబుతున్నావుగా అంటుందన్నమాట. ఏంటి మరి అత్త వీడియో పెట్టుద్ది రేపు ఈ వీడియో అని చెబుతుంది వదిన. మనకి ఆ హడావిడిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అర్థం కావు, కానీ ఇంకా తర్వాత చూసుకుంటుంటే ఎంత బాగుంటాయో. ఇంక ఇక్కడ చూడండి ఇలా అందరం కలిసి దంచుతుంటే ఎంత బాగున్నాయో. నాకైతే ఇప్పటికీ కూడా మౌని పెళ్లి వీడియోస్ పెట్టుకోలేదు అని అందుకే చాలా బాధేస్తుంది. ఇంకా రోకళ్ళు సమానంగా ఉంటే ఇంకా బాగుండేది.
నాకు చెప్పిన నేనన్నా చూసేదాన్ని ఇంకొక రోకలి. ఇంక ఇక్కడ అందరం కలిసి ఇలా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీయించేసుకున్నాము. ఇంక ఇక్కడైతే తాంబూలాలు కూడా రెడీగా పెట్టేశారు అన్నీ పైకి తీసుకువెళ్ళటానికి. ఇంక డాబా మీద వడియాలు పెట్టాలన్నమాట. ఇందాక పసుపు కొట్టడం అంజలి కూడా కొట్టింది కదా, కాకపోతే అంజలి ఏం పసుపు కొట్టాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు అయితే అందరూ పెద్దవాళ్లే కొట్టేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఫొటోస్ కోసం వీడియోస్ కోసం అలా సరదాగా ఉంటాయని చెప్పి ఇంక పసుపు కొడుతున్నారు. కానీ పెళ్లి కూతుళ్ళు కూడా మామూలుగా అయితే పెళ్లి కూతుర్లు కొట్టాల్సిన అవసరం ఏం లేదు. వచ్చేయండి మరి మీరు కూడా నాతో పాటు ఇంక డాబా మీదకి వెళ్ళి వడియాలు పెట్టేసొద్దాము. ఇదిగోండి లిఫ్ట్లో అయితే అందరం కూడా డాబా మీదకి వచ్చేసాము. ఇంక ఇక్కడ ఒక క్లాత్ వేసేసారు, కాటన్ క్లాత్ తడిపేసి. ఇంకా దాని మీద ముందైతే గౌరమ్మని చేశారు కదా, గౌరమ్మని పెట్టారు. ఇంకా గౌరమ్మ దగ్గర ఒక్క అలాగే ఒక రూపాయి కాయను పెట్టారు. ఇంకా పక్కనే ఇంక ఇలా తాంబూలం పెట్టారు, పువ్వులు పెట్టారు. ఇంకా తర్వాత అద్దం పెట్టారు. ఈ అద్దం పెట్టే కాన్సెప్ట్ గురించి అయితే నాకు సరిగా తెలియదు. ఇంకా అద్దం ఎందుకు అంటే గౌరమ్మ చూసుకుంటుంది అని చెప్పారు. ఇంక ముందు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇంక ఇలా వడియాలు పెట్టడం స్టార్ట్ చేశారు.
పెట్టేస్తారు. పెట్టండి అమ్మా, మీరు కూడా పెట్టండి, పెట్టండి.
ఇదివరకైతే కేజీలు కొద్దీ పెట్టేవాళ్ళు అని చెప్పాను కదా, ఇప్పుడైతే అలా పెట్టిన కూడా పెట్టలేమేమో అండి. ఇంక ఈ కొంచెం పిండే ఇంకా గబగబా పెట్టేశాము. ఎండ అయితే మాడిపోతుంది అప్పటికే.
ఫోన్ చేయొద్దా అని పెట్టండి తలా కొంచెం. ఇంకెవరన్నా ఉన్నారా పెట్టాల్సిన?
నువ్వు కూడా
ఆంటీ ఫోటో వేస్తుంది రావాలి కదా అండి. నువ్వు పెట్టుకోమ్మా,
నేను పెట్టకూడదంట.
పెట్టకూడదా? వద్దమ్మా. రండి ఆంటీ. ధనలక్ష్మి కూడా పిలిచానా?
వచ్చే లోపల అయిపోద్ది కూడా పిండి.
ఇంక ఇలా అందరం కూర్చొని వడియాలు అయితే పెట్టేశాము. ఇంకా కొంచెం పిండి అయితే ఉంచుతాము, ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పెడతారని, అయ్యో అయిపోయిందే మనం వచ్చేసరికి అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉంటారని అలా కొంచెం పిండి అయితే పక్కన ఉంచుతారు. చూసారా అందులో కూడా ఎంత అర్థం ఉందో. వచ్చిన వాళ్ళు అయ్యో పని అయిపోయి మనం వచ్చేసరికి మనం పిలిచిన పని చేయలేకపోయామే అని అనుకోకుండా ఉంటారని చెప్పి ఇంకా అలా కొంచెం పిండి ఉంచుతారనమాట. ఇంక మా ఇళ్ళల్లో పద్ధతుల ప్రకారం అయితే ఇలాగే పసుపు కొట్టి వడియాలు పెడతారు. ఇంకా కొంతమంది ఇళ్ళల్లో అయితే మనకు పుల్ల శనగలు ఉంటాయి కదా, ఆ శనగల్ని కొంతమంది ఇసురుతారు, కొంతమంది ఏమో శనగలను చెరిగాము అంటారు. ఇలా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా పద్ధతులు మారుతూ ఉంటాయి. ఊరికొక పద్ధతి, ఇంటికో పద్ధతి ఉంటుంది కదా. ఇంక పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, వడియాలు పెట్టడం అయిపోయింది. ఇంక ఇక్కడ అంజలి మళ్ళీ ఒకసారి బొట్టు పెట్టేస్తుంది. ఇంక అందరికీ తాంబూలం ఇస్తుంది అనమాట. ఆల్రెడీ పసుపు రాసి గంధాలు పూసేసింది కదా, మళ్ళీ రెండోసారి ఏం రాస్తుంది. అదే ఇదివరకు ఎక్కువ ఎక్కువ వడియాలు పెట్టడం, ఎక్కువ ఎక్కువ పసుపు కొట్టడం లాంటివి చేసినప్పుడు అయితే ఒకరోజు పసుపు కొట్టడం చేసేవాళ్ళు, ఒకరోజు వడియాలు పెట్టడం చేసేవాళ్ళు.
ఇంక ఇప్పుడైతే పద్ధతుల కోసం కొంచెం కొంచెమే చేయటం కాబట్టి రెండు కూడా ఒకే రోజు చేసేస్తున్నాము. మా ఇంట్లో మౌని పెళ్ళప్పుడు కూడా మేము కూడా ఇలాగే చేసాము. ఇంక ఇక్కడ వదిన వాళ్ళ పిన్ అనమాట. ఇంక పెద్ద ముత్తైదువు కదా, ముందు తనకి తాంబూలం ఇప్పించేసి అక్షంతలు వేయించేశారు. ఇంకా ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా అందరికీ తాంబూలాలు ఇచ్చేసి అక్షంతలు వేయించుకుంది. ఇంక ఇప్పుడు తాంబూలం తీసుకుంది కదా, ఆ అక్కే ఇంతకుముందు వదిన వాళ్ళు అద్దెకున్నారు అని చెప్పాను కదా, ఆ ఇంటి ఓనర్ గారు అనమాట. ఆ అక్క వాళ్ళు మాకు బంధువులు కూడా అవుతారులేండి, మాకు తోటికోళ్ళ వరుస అవుతుంది. మా ఇద్దరిది ఒకే ఊరు అనమాట. ఇంక ఇలా మొత్తానికి అందరికీ కూడా తాంబూలాలు ఇచ్చేసి అక్షంతలు వేయించేసుకుంటుంది. ఇంక ఇక్కడ నా వంతు అనమాట. ఇంక నేను కూడా తాంబూలం తీసుకొని అక్షంతలు వేసేసాను. ఇంక ఇక్కడైతే మల్లేశ్వరికి కూడా తాంబూలం ఇస్తుంది. మల్లేశ్వరి వాళ్ళు కూడా అంజలి వాళ్ళు అద్దెకొన్న ఇంటి దగ్గర వాళ్ళ పక్కన ఉండేవాళ్ళు అనమాట. బాగా కలిసిపోతారు, మంచిగా హెల్ప్ చేస్తుంది. ఇంకా పెళ్ళిలో అయితే అసలు ఎంత హెల్ప్ చేశారో మల్లేశ్వరి వాళ్ళే కానీ వాళ్ళ ఇంటి ఓనర్స్ అందరూ కూడా. ఇంక ఇక్కడ అందరం కలిసి మంచిగా ఒక గ్రూప్ ఫోటో అయితే తీయించేసుకున్నాము. ఇంకా వదిన వాళ్ళకు బై బై చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసాము. మా ఇళ్లలో పద్ధతుల ప్రకారం మంగళపరంగా శుభకరంగా పసుపు కొట్టడంతో స్టార్ట్ చేసి ఇంక ఇలా వడియాలు పెట్టేస్తాము మొదటి పనులుగా. మరి మీ ఏరియాల్లో మీ ఇళ్లలో పద్ధతులు ఎలా ఉంటాయి ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.